Ashwin exam బాగా రాసినావు, eight marks out of ten. Neera seven marks out of ten. Yuva eight marks out of ten. Next Eshwar nine marks out of ten. ఫైనల్గా శ్రీరాంశ్, దామ్మ శ్రీరాంశ్. శ్రీరాంశ్ వాడు రాసిండు కదా ఎగ్జామ్ గురించి, ఆవు గురించి రాయమని ఎగ్జామ్ పెట్టినా నేను. ఆవు గురించి ఏం రాసిండంటే బాగా రాసిండు. వీడేదో ఆవును సాదినట్టుగా ఎట్లా రాసిండంటే, ఆవు సాధు జంతువు, ఆవుకు నాలుగు కాళ్ళు ఉంటాయి, రెండు చెవులు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి, ఆవు పాలు ఇస్తుంది, ఆ పాలు మనం తాగితే బలం వస్తుంది. బాగా రాసినావు. ఆవు నేను చదివినావా? సరే, కానీ బాగా రాసిన. Ten out of ten marks. రేపు నేను అమ్మ గురించి ఎగ్జామ్ పెడతా. ప్రతి ఒక్కరు కూడా అమ్మ గురించి ఎక్సలెంట్గా ఎగ్జామ్ రాయాలి. నిరా దామ్మా నిరామయ్, నువ్వేం ఎగ్జామ్ రాసినావు తెలుసా? అమ్మ గురించి రాయమంటే ఆ? బాగా రాసినావు, కానీ ఇప్పుడు నేను చదవా, తీసుకో. బాగా రాసినావు ఎగ్జామ్, బాగా రాసినావు. నెక్స్ట్ అశ్వత్, వీడు కూడా బాగా రాసిండు ఎగ్జామ్.
Wow.
శ్రీరాంశ్, శ్రీరాంశ్ రాసిండమ్మ, అసలు మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొన్న బాగా పొగిడినా కదా వీడిని ఎగ్జామ్ రాయమంటే, ఇప్పుడు రాసిండు అమ్మ గురించి. అమ్మ మంచి అమ్మ, అమ్మ పొద్దున్న లేస్తుంది, పాలు ఇచ్చి పెడుతుంది, పాలు తీసుకొచ్చి పిల్లలకి ఇస్తుంది. ఆ పాలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఆవు ఇచ్చింది. ఆవు సాధు జంతువు, ఆవుకు నాలుగు కాళ్ళు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి, రెండు చెవులు ఉంటాయి. అరే నేను అమ్మ గురించి రాయమంటే నువ్వు ఆవు గురించి రాసినవేంద్రా? నేనేమన్నా అమ్మ గురించి రాయమన్నా? ఫస్ట్ రెండు స్టెప్లు అమ్మ మంచిది, బాగా రాసినావు. అమ్మ పొద్దున పాలు ఇచ్చి పెడుతుంది, ఇది బాగానే ఉంది, పాలు ఇచ్చింది బాగానే ఉంది. మళ్ళీ ఈ పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆవు నుంచి వచ్చినాయి. అసలు ఈ ఆవు గురించి ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నువ్వు? B-tech ఏందిరా నువ్వు, పోరా. మా ఎల్లుండి ఎగ్జామ్ ఏంటంటే ఏరోప్లేన్ గురించి ఎగ్జామ్ పెడతా నేను. శ్రీరామ్ ఏరోప్లేన్ గురించి ఎగ్జామ్ రాయాలి. ఆవు కాడికి వెళ్ళొద్దు మనం. వింటానా? ఇంకా నవ్వు నయ్యం, ఆవు పేడెత్తది, ఆ పేడతో పిడకలు చేసిన నేను ఇట్లా చెప్పలేను ఇంకా. సో ఎల్లుండి ఏరోప్లేన్ ఎగ్జామ్ డన్. అశ్వత్ బాగా రాసినావు, క్లాప్స్ కొట్టండి అందరూ. ఏరోప్లేన్ గురించి ఎగ్జామ్ యువ ten out of ten. Eshwar ten out of ten బాగా రాసిండు. నిరామయ్ నువ్వు కూడా బాగా రాసినావు. ఎన్ని వచ్చినాయి? Ten out of ten. Claps కొట్టండి అమ్మా. సూపర్. బా ఈ పేపర్ నేను లాస్ట్ ఎందుకు పెట్టినా అంటే నా వల్ల అయితే లేదురా ఈ పేపర్ చదవాలంటే, ఎక్కడ ఏం కరెక్షన్ చేయాలో అర్థం కావట్లే. డ్రామా శ్రీరామ్, శ్రీరామ్స్ పేపర్ మళ్ళీ.
వీడు ఏరోప్లేన్ గురించి వీడి కథ మళ్ళీ చెప్తేనండి. ఇక ఏరోప్లేన్ పెద్దగా ఉంటుంది, ఏరోప్లేన్ బాగా పైసలు ఉన్న వాళ్ళే ఎక్కుతారట, ఏరోప్లేన్ గాలిలో ఎగురుతుంది, ఇదంతా బాగానే ఉంది. ఆ ఏరోప్లేన్లో నుంచి కిందికి చూస్తే ఆవు కనబడుతుంది. ఆ ఆవుకి నాలుగు కాళ్ళు ఉంటాయి, రెండు చెవులు ఉంటాయి, రెండు కళ్ళు ఉంటాయి, పాలిస్తుంది, పొలం వస్తుంది. అరే ఏరోప్లేన్ గురించి రామంటే మళ్ళీ నేను ఎవరు కింది చూడమన్నారా? నీకు విండో సీట్ వచ్చిందా? ఏరోప్లేన్లో విండో సీట్ వచ్చిందా?
సార్ ఒకవేళ చూస్తే ఆవు
ఓకే, చూస్తే ఆవు ఒక్కటే కనబడిందారా నీకు? వేరే ఎవరు కనబడతలేరా?
సార్, ఒకవేళ ఆవు
ఆవు తప్ప ఇంకెవ్వరు కనబడలేరా నీకు?
నాకు ఆవు అనిపించింది.
మెయిన్ కాన్సెప్ట్ ఏరోప్లేన్ విడిచిపెట్టి నువ్వు ఆవు గురించి పట్టుకునేది మళ్ళా. ఈ ఆవు ఎందుకు రా నీకు ఎప్పటికీ?
సార్ బీటెక్
పోయిన జన్మలో ఏమన్నా నువ్వు ఆవువా?
సార్ బీటెక్లో ఏ క్వశ్చన్కి ఒకటే ఆన్సర్ రాస్తే మార్కులు ఇస్తారని.
బీటెక్లో ఏ క్వశ్చన్ రాసినా ఒకటే ఆన్సర్ రాస్తే పాస్ మార్కులు అవుతావురా. ఇది బీటెక్ కాదు కదా, నువ్వు చదివేది ఎయిత్ క్లాస్, నేను నేను చెప్పేది ఎయిత్ క్లాస్ సిలబస్. నువ్వు బీటెక్లోకి పోయినాక ప్రయోగాలు చేయరా, నా మీద ఎందుకు చేస్తానురా? కొంచెం దయ చూపురా బాయ్, కొంచెం నా మీద. జీరో మార్కులు అమ్మా. Claps claps claps. Next time అయినా ఆవు గురించి మళ్ళేసి క్వశ్చన్లు ఏమి ఇచ్చినో అది రాయిగా.